హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news అంటూ ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం prabhas బుజ్జి ఫోటోలతో వీడియోలతో నిండిపోయింది. కల్కి సినిమా కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఈ వెహికల్ ఇప్పుడు కల్కి సినిమాకే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. ఏకంగా ఆటోమొబైల్ దిగ్గజం ఆనంద్ మహీంద్రా నోటీసు కూడా వెళ్ళింది. ఇక రామోజీ ఫిలిం సిటీలో జరిగిన ఈ బుజ్జి ఇంట్రడక్షన్ ఈవెంట్ ఫుల్ వీడియో ఇప్పుడు రిలీజ్ అయింది. అది కాస్త నెట్టింట వైరల్ అవుతోంది. అంతేకాదు, ఈ వీడియోలో బుజ్జి గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు బయటికి వచ్చాయి. పూర్తిగా స్క్రాప్తో తయారైన ఈ వెహికల్కి దాదాపు ఏడు కోట్లు ఖర్చయ్యాయని టాకుంది ఇండస్ట్రీలో. బెంగళూరు పోలీసులకు అడ్డంగా దొరికిన వీడియోలు రిలీజ్ చేస్తూ తాను ఏ రేవ్ పార్టీకి వెళ్ళలేదంటూ బుకాయిస్తూ వస్తున్న హేమ మరోసారి తన దురుసు మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నారు. బెంగళూరు డ్రగ్స్ కేసులో పాజిటివ్గా రావడంపై నటి హేమను ఓ మీడియా ఛానల్ ప్రశ్నించగా కేర్లెస్గా ఆన్సర్ ఇచ్చారు. తాను ఇప్పుడేం మాట్లాడలేనంటూ, సమయం వచ్చినప్పుడే మాట్లాడతానంటూ చెప్పారు. అప్పటి వరకు ఏం చేసుకుంటారో చేసుకోండి అని నోరు జారారు. తన మాటలతో ఇప్పుడు మరోసారి నెట్టింట వైరల్ అవుతున్నారు ఈమె. ట్రిపుల్ ఆర్ సినిమా రిలీజ్ అయి రెండేళ్లు దాటినా ఇప్పటికీ ఆ సినిమా మీద ప్రశంసలు వినిపిస్తూనే ఉన్నాయి. తాజాగా Oscar winning Hollywood actor Anne Hathaway కూడా ట్రిపుల్ ఆర్ గురించి మాట్లాడారు. అందరిలాగే తనకు కూడా ట్రిపుల్ ఆర్ ఎంతో నచ్చిందన్న ఈమె ఆ టీంతో కలిసి పనిచేయాలందన్నారు. ప్రస్తుతం తాను సింగిల్గానే ఉన్నానని స్టేట్మెంట్ ఇచ్చేశారు శృతి హాసన్. బాయ్ ఫ్రెండ్ శాంతను హజారికాతో ఇటీవల ఆమె విడిపోయారు. ఈ విషయాన్నే లేటెస్ట్గా స్పష్టం చేశారు శృతి. వర్క్ని లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నట్టు ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడు లాంటి సక్సెస్ఫుల్ ఇయర్ కోసం వెయిట్ చేస్తున్నానని అన్నారు ఈమె. తన గురించి వచ్చే మీమ్స్ అండ్ ఆర్టికల్స్ని చదవనని అంటున్నారు నటి నేహా శెట్టి. ఎవరైనా తనకు వాటిని ఫార్వర్డ్ చేస్తేనే చూస్తారట. చెడుగా రాసిన వార్తలు చదివితే మానసికంగా ఇబ్బంది తప్పదు, అందుకే అలాంటి వార్తలకు దూరంగా ఉంటానని అన్నారు నేహా శెట్టి. ఆమె నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈ నెల ముప్పై ఒకటిన విడుదలకు సిద్ధమవుతోంది. Nayanthara Ajith rare record set చేస్తున్నారు. ఈ జనరేషన్లో ఎంత సూపర్ హిట్ జోడీని అయినా ఒకటి రెండు సినిమాలకు మించి రిపీట్ చేయడం లేదు. కానీ అజిత్ నయన్ల జోడీ ఏకంగా ఐదోసారి రిపీట్ కాబోతోంది. త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో నయనతార హీరోయిన్గా నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయనే టాక్ గత కొంతకాలంగా కోలీవుడ్లో ఉంది. ఈ క్రమంలోనే అజిత్ సినిమాలో నయన్నే హీరోయిన్గా ఫిక్స్ అవ్వడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. మెగాస్టార్ చిరంజీవి మళ్లీ సెట్లో అడుగుపెట్టారు. భారీ యాక్షన్ సీన్ చిత్రీకరణ తర్వాత షార్ట్ గ్యాప్ తీసుకున్న చిరు మళ్లీ షూటింగ్ మొదలుపెట్టారు. హైదరాబాద్లోనే తాజాగా మరో షెడ్యూల్ షూటింగ్ ప్రారంభించింది విశ్వంబర టీం. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు కీరవాణి సంగీతం అందిస్తున్నారు. త్రిష హీరోయిన్.
కాజల్ అగర్వాల్ ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న యాక్షన్ డ్రామా సత్యభామ. ముందు మే ముప్పై ఒకటిన ఈ సినిమాను విడుదల చేయాలనుకున్నారు మేకర్స్. కానీ అనివార్య కారణాలతో సినిమాను జూన్ ఏడుకి వాయిదా వేశారు. ఇదే విషయాన్ని చెప్తూ పోస్టర్ విడుదల చేశారు చిత్ర యూనిట్. ఇక మే ఇరవై నాలుగున సత్యభామ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగింది. దీనికి నందమూరి బాలకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా తెరకెక్కుతున్న పుష్ప టూ నుంచి రెండో పాటకు ముహూర్తం సెట్ అయింది. ఈ చిత్ర ప్రమోషన్స్ లో జోరు పెంచేశారు దర్శక నిర్మాతలు. తాజాగా రెండో సింగిల్ కు సంబంధించిన ప్రకటన కూడా వచ్చేసింది. మే ఇరవై తొమ్మిది ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకి ఈ సింగిల్ విడుదల కానున్నట్లు తెలిపారు మేకర్స్. అయితే అప్పుడే ఈ సాంగ్ పై ఎన్నో అంచనాలు పెరిగిపోయాయి.